పౌరుషం లేని వాళ్ళు ఇలాగే ఎన్ని మాటలన్నా దులిపేసుకుంటారు. పౌరుషం ఉన్నవాడే అయితే మళ్ళీ తిరగేసి అంటాడు. పౌరుషం లేని వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడలేరు. అయినా వాళ్ళతో మనకేంటి, మన స్థాయి ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి? నాది ఎంత పెద్ద ఇల్లు, వాళ్ళ ఇంట్లో చిన్న అగ్గిపెట్టెలాంటి ఇల్లు. అలాంటి ఇంట్లో నా కూతురు ఉండాల్సి వస్తుంది. నా కూతురు అక్కడ ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఏదో రకంగా నా కూతుర్ని అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చేయాలి. అప్పుడే నా కూతురు సంతోషంగా ఉంటుంది. ఆ ఇంట్లో అడ్జస్ట్ అయ్యి అగ్గిపెట్టలాంటి ఇంట్లో ఉండాలి అంటే నా కూతురు వల్ల కాదు. ఇప్పుడేదో ఉంటుంది, ఉండి కొలది ఉండడం అయితే చాలా కష్టం అని చెప్పి సురేంద్ర మాట్లాడేసరికి, కొంచెం మర్యాదగా మాట్లాడండి, మీ స్థాయికి మీ కూతురు అయ్యుండొచ్చు, కానీ మా సత్యం కోడలు, సత్యం కోడలు అత్తవారింట్లోనే ఉంటుంది అని చెప్పాను. కానీ ఏం చేస్తాం, ఉండక తప్పుతుందా? మా కర్మ. ఏదొకటి చేసి, ఏదొక మాయ చేసో ఏదొకటి చేసి నా కూతుర్ని అక్కడి నుంచి రప్పించేయాలి. ఇలాంటి అలగా జనగం వాళ్ళ ఇంట్లో ఉండడం నా కూతురికి అస్సలు నచ్చదు అనగాని మాటలు మర్యాదగా రానివ్వండి అంటూ కూర్చున్న వాళ్ళు కాస్త లేచి నిలబడతారు. ఏంటక్కడ గొడవ జరుగుతుంది అనుకుంటూ ఉండగానే బాలు మీనా ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. ఇంకా ఒకరినొకరు పట్టుకుని గొడవ జరుగుతూ ఉంటుంది. చిచ్చి, నీలాంటి వాళ్ళు స్థాయి లేని వాళ్ళని నా ఫంక్షన్కి పిలిచి మరీ గొడవ పెట్టుకోవడం అంటే నా పరువును నేనే తీసుకోవడం. ఇలాంటి స్థాయి లేని వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అందలం ఎక్కిస్తే ఇలానే ఉంటుంది. ఇదంతా శృతి వల్లే, శృతి చేసిన పని వల్లే ఇలాంటి అలగా జనగం నా కాలర్ పట్టుకునే పరిస్థితికి వచ్చింది అని చెప్పనేసరికి, నువ్వేం మాట్లాడావో నాకు తెలీదా? నా కుటుంబాన్ని, నా ఆర్థిక పరిస్థితిని తక్కువ చేసి మాట్లాడడం తప్పు కాదా? నువ్వు తప్పు చేసి నన్నంటావేంటి? నోరు అదుపులో పెట్టుకోవాలి. అయినా ఆడపిల్ల తరపు వాడివి కొంచెం మగపిల్ల తరపు వాళ్ళతో మాట్లాడాలి. మాట్లాడడం లేదు. మేము పలకరించినా ఎవరో తెలియనట్టు గొప్ప గొప్ప వాళ్ళతోటే మాట్లాడుతున్నారు. మేము మీ స్థాయి వాళ్ళం కాదు, అయినా సరే మేము ఏంటి ఇయ్యంకులమే కదా, మాకు గౌరవం ఇచ్చి మర్యాద ఇచ్చి మాట్లాడాలి కదా అని చెప్పాను. కానీ నీకిచ్చేదేంటి బోడి మర్యాద? నీ కొడుకుని ఎరవేసి నా కూతుర్ని గేలం పట్టినట్టు పట్టి బాగానే వల వేసుకున్నారు కదా. మొత్తానికైతే కోటీశ్వర్లింటికే నీ కొడుకు అల్లుడైపోయాడు. ఇంకా కొన్నాళ్లలో మేమిద్దరం కాలం చేస్తే ఇంకా మొత్తం మీకే కదా వచ్చేస్తుంది మా ఆస్తి అంతా. అదే కదా ప్లాన్ చేశారు. ఒక్కగానొక్క కూతురు, ఆస్తి మొత్తం తనకే వస్తుంది. ఇంకా మనం జీవితాంతం కూర్చుని తిన్నా ఎలాంటి ఇబ్బంది ఉండదనే కదా గట్టిగా ప్లాన్ చేశారు అంటూ మాట్లాడేసరికి, మాటలు మర్యాదగా రానివ్వండి అనగానే నీకేంటి బోడి మర్యాద ఇచ్చేది అంటూ మాట్లాడేసరికి, అంటూ మాట్లాడేసరికి నిన్ను అంటూ సత్యం గుండెని పట్టుకుంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నాన్న మామయ్య గారండి, నాన్న మామయ్య గారండి అంటూ పట్టేసుకునేసరికి మీ నాన్నకు గుండెపోటు వచ్చినట్టుందిరా, అర్జెంటుగా కారు తీరా బాలు అని చెప్పాయి. ఈలోపు మీనా ఇటు రంగా ఇద్దరు కూడా సాయం పట్టి సత్యాన్ని కాస్త కారు దగ్గరికి తీసుకొస్తారు. బాలు కారుతో సహా తీసుకుని వెళ్ళిపోతారు. ఏంటి డాడీ ఏంటిదంతా? మా మామయ్య గారు ఏం తప్పు చేశారని అంతలా అవమానిస్తున్నారు? ఆయనకి గుండెపోటు వచ్చేంతలా ఏం మాట్లాడారు? అయినా మీరు వాళ్ళని అవమానించడానికి కదా ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్గా ఏర్పాటు చేశారు. మీరు వస్తే ఏదొకటి అంటారని తెలుసు. మా మామయ్య అంత గమ్మున ఏ మాట అనే మనిషి కాదు. మీకు తెలియకపోవచ్చు. ఆయనతో నేను ఇన్ని రోజుల నుంచి కలిసే ఉంటున్నాము. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉంటాయో, ఎలాంటి వారు ఎవరు ఎలాంటి వారో అన్నీ తెలుసు. బాలు వచ్చినప్పటి నుంచి మాట కూడా మాట్లాడలేదు. రవి కూడా నాకు ఆ విషయమే చెప్పాడు. మీరే కావాలని మామయ్య గారిని రెచ్చగొట్టుంటారు, లేదంటే మామయ్య గారు మీతో గొడవ పడడమా? అస్సలు గొడవ పడే మనిషే కాదు. పద రవి, మనం అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి అనగానే, అమ్మా శృతి ఫంక్షన్ ఇప్పుడే కదమ్మా అయ్యింది, భోజనం చేసి వెళ్ళండి అనగానే, ఏం అవసరం లేదమ్మా, మా మామయ్య గారిని అవమానించి మాకు కడుపు నిండా భోజనం పెడితే అది మాకు సహిస్తుందా? మాకేం అవసరం లేదు అంటూ ఇంకా రవి శృతి ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరిపోతారు. ఈలోపు వీళ్ళు మాత్రమే, ప్రభావతి, రోహిణి, మనోజు, విద్య వీళ్ళు మాత్రమే ఉంటారు. పదండి మనము కూడా వెళ్దామని వీళ్ళ నలుగురు కూడా బయలుదేరి అందరూ హాస్పిటల్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఈయనకు ఆల్రెడీ ఒకసారి హార్ట్ అటాక్ వచ్చినట్టుంది అనగానే స్టంట్స్ కూడా వేశారండి అని చెప్పనేసరికి జాగ్రత్తగా ఉండాలి కదా, ఆవేశ పడేటట్టు ఏమీ మాట్లాడకుండా ఉండాలి కదా అని చెప్పాను. కానీ తప్పలేదండి, ఆవేశ పడకూడదని అనుకున్నారు కానీ ఆవేశపడ్డారు అని చెప్పాను. కానీ తప్పకపోతే ఏం చేయం, స్టంట్స్ వేశారు కాబట్టి ట్రీట్మెంట్ చేస్తాం, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి హాస్పిటల్కి శృతి రవి వచ్చేస్తారు. శృతి రావడంతో హలో సార్ మీరు వాళ్ళు అని చెప్పాను. కానీ మాకు సంబంధించిన వాళ్ళే, ఏంటి అనగానే అర్జెంటుగా డిపాజిట్ కట్టాలి సార్ అని చెప్పనేసరికి ఎంత అనగానే 1,00,000 రూపాయలు డిపాజిట్ చేయండి అనేసరికి శృతి వెంటనే తన ఫోన్ నుంచి అకౌంట్కి వాళ్ళకి పంపించేస్తుంది. 1,00,000 రూపాయలు సత్యం గారి పేరు మీద రాసుకోండి అని చెప్పనేసరికి సరే అని గబగబా వస్తారు. వచ్చేసరికి మీనా ఏడుస్తూ ఉంటుంది. బాధపడకు మీనా, అంకుల్కి ఏం కాదు, అంకుల్కి బాగానే ఉంటుంది, అందరు మంచి కోరుకునే అంకుల్ ఎప్పుడూ సంతోషంగా ఉంటారు అని చెప్పనేసరికి ఏమన్నారన్నయ్య అనగానే ట్రీట్మెంట్ చేస్తున్నారా అని చెప్పనేసరికి నువ్వు డబ్బుల గురించి కంగారు పడద్దన్నయ్య, ఆల్రెడీ కౌంటర్లో డబ్బులు కట్టేశాము అని చెప్పనేసరికి ఇంకా బాలు ఏం మాట్లాడు. ఈలోపు ప్రభావతి వీళ్ళు వస్తూ ఉంటారు. వచ్చేసరికి ఇక్కడ ఇంతమంది ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని చెప్పాను. కానీ ఇంకా అందరినీ వెళ్ళిపోమని బాలు సత్యం, బాలు మీనా మాత్రమే ఇద్దరు ఉంటారు. ఇంకా సత్యం ఎప్పటికో కోలుకుంటాడు. కోలుకున్న తర్వాత సత్యం కళ్ళు తెరిచాక, నాన్న ఎందుకు నన్ను అంత ఆవేశపడ్డావు అని చెప్పాను. కానీ ఆవేశపడకూడదని అనుకున్నాను రా, నిన్ను ఆవేశపడొద్దని నేనే ఆవేశపడ్డాను, అందుకే ఈ పరిస్థితికి వచ్చింది నాన్న. నీకేమైనా అవుతే మేము తట్టుకోగలమా, మేము తట్టుకుని బ్రతకగలమా అని చెప్పాను. కానీ నాకేమవుతుందిరా, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తాను అంటూ సత్యం మాట్లాడేసరికి మీరు ఎక్కువగా మాట్లాడకండి అని చెప్పాను. కానీ ఇంకా ఆ రోజు రాత్రికి అక్కడే ఉండిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరి బాలు అయితే సత్యాన్ని తీసుకొస్తాడు. సారీ అంకుల్, ఇదంతా నా వల్లే అని చెప్పాను. కానీ లేదమ్మా శృతి, నీ వల్ల కానే కాదు, నువ్వు మా ఇంట్లో ఎంతగానో కలిసిపోయావు. మీ నాన్న అగ్గిపెట్టలాంటి ఇల్లు అగ్గిపెట్టలాంటి ఇల్లు అన్నా కానీ నీలో ఎప్పుడూ నేను ఆ గిల్టీనెస్ చూడలేదు. ఎప్పుడు కూడా సంతోషంగానే అందరితో కలిసిపోయే మాట్లాడతావు. కానీ మీ నాన్న మాత్రం నువ్విక్కడ ఏదో బాధపడిపోతున్నావని, నీకు సంతోషం లేదని మీ నాన్న చెప్తున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. అయినా మేము అలాగా జనమా అని చెప్పనేసరికి, అంకుల్ మా డాడీకి మీకు ఏయో గొడవలు ఉన్నాయి కదా, అది మనసులో పెట్టుకుని మా డాడీ అలా మాట్లాడుంటారు. రవిని నేను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాను. రవి నన్ను ఇష్టపడడం కాదు, నేనే రవిని ఇష్టపడ్డాను. మా ఇద్దరి పెళ్ళి కూడా నా ఇష్టపూర్వకంగానే జరిగింది. రవిని నేనే బలవంత పెట్టి పెళ్ళి చేసుకోకపోతే ఇబ్బంది అవుతుంది అని నేనే రవిని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నాను. ఇందులో రవి తప్పు లేదంకుల్ అని చెప్పాను. కానీ ఆ విషయం నాకు తెలుసమ్మా, కానీ మీ నాన్నకి తెలిసినా మీ నాన్న అర్థం చేసుకోరు కదా అని. కానీ ఆయన మాటలు మీరు పట్టించుకోవద్దు మామయ్య, నాన్న ఎప్పుడూ అంతే, డాడీకి ఏదో రకంగా గొడవ పెట్టాలని అనుకున్నారు. నన్ను రవిని అక్కడ ఉంచడం కోసం ఇదంతా చేశారని నాకు అర్థమవుతుంది. ఎప్పటికీ రవి నేను అక్కడికి వెళ్ళం మామయ్య, ఎప్పుడూ మీ దగ్గరే ఉంటాము అని చెప్పి ఇంకా శృతి రవి ఇద్దరు కూడా దగ్గరే కూర్చుంటారు. బాలు మీనా కూడా దగ్గరే ఉంటారు. ఇంకా నీకేం కాదు నాన్న, మేము దగ్గరుండి చూసుకుంటాము, మీనా అన్నీ చూసుకో, నాన్నకి ఏం కావాలో అనగానే అలాగేనండి అన్నీ చూసుకుంటాను నేనే దగ్గరుండి అని చెప్పి మీనా అయితే చెప్తుంది. ప్రభావతి అయితే ముక్కు మూతి విరుచుకుంటూ ఉంటుంది. ఇంకా రోహిణి అమ్మయ్య ఈ గండం నుంచి బయట పడ్డాను అని చెప్పి అనుకునే లోపే ఈ లోపు ప్రభావతికి కాస్త గుర్తొచ్చి రోహిణి రోహిణి అంటూ పిలుచుకుంటూ పైకి వెళ్ళేసరికి ఏమైంది అత్తయ్య అని చెప్పాను. కానీ మీ నాన్న వస్తారు అని చెప్పావు, ఇంకా రాలేదేంటి? ఫంక్షన్ అయిపోయింది, గొడవ అయిపోయింది, మీ మామయ్య గారిని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం కూడా అయిపోయింది, మీ నాన్న మాత్రం రాలేదు అంటూ ప్రభావతి కాస్త రోహిణిని అడుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.